V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రెల్లి వీధిలో అంబేద్కర్ భవన్లో రెల్లి ఉపకులాల ఐక్యవేదిక జరిగింది ఈరోజు సమావేశం. ఈ యొక్క ఐక్యవేదికలో సుమారు 200 మంది పైగా పాల్గొన్నారు.
మనం 5 అడిగితే 5 ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా మన నిరంతర పోరాటాన్ని తీసుకెళ్తే గాని
మేధావులు, విజ్ఞావంతులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సలహాలు ఇవ్వడం జరిగింది.
ఒకసారి అలా వైడ్ అవ్వండి సార్, అందరూ పడతారు ఫోటో. అలా అలా.
ఎవరు గుర్తించట్లేదు. అందుకు ఇప్పుడు మనకి సరైన అవకాశం వచ్చింది. మనకి రెల్లీలకు సరైన అవకాశం వచ్చింది. లాస్ట్ టైం లాగే ఒకే వర్గీకరణ ఒకే పర్సెంట్ ఇస్తే మనకి బాధే, అసలు ఇవ్వకపోతే మంచిది, ఆ ఇస్తే లాభం లేదు. అందుకోసం ఈ యొక్క సమావేశం మా ఇక్కడ 5 రెల్లి వీధే కాక ఈ చుట్టుపక్కల వైజాగ్లో ఉన్న రెల్లి వాళ్ళందరికీ పిలిపించాం.
ఒకటో తరగతిలో జాయిన్ అయ్యి ఉద్యోగం వచ్చేయాలంటే రెండో తరగతిలో రాదండి. చదివితేనో 10th class చదివితేనో ఇంటర్మీడియట్ చదివితేనో వస్తాయి. అలాగే ఒక 10 సంవత్సరాలు కష్టపడితే తప్ప మనం ఉద్యోగం సాధించలేమనేది మనందరికీ తెలుసు. అదే విధంగా ఈ రోజు మనకంటే ముందున్న సోదరులు, మాలమాదిగ సోదరులు వాళ్ళన్నింటిలో ముందున్నారు, అన్ని రంగాల్లో ముందున్నారు, రిజర్వేషన్లో ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నారు, రాజకీయ ప్రతినిధుల్లో ఉన్నారు. కాబట్టి మనం కూడా సమయం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఎక్కడా రాజీ పడకుండా మనం నిరంతర పోరాటాలకి సిద్ధపడితే తప్ప మనం సాధించలేము. ఏదో ఈవేళ రెల్లి వీధిలో మీటింగ్ పెట్టాం, మళ్ళీ ఎక్కడో కాకినాడలో పెడదాం, ఈ మీటింగులతోనే సారాంశాన్ని క్లోజ్ చేయకుండా మనం త్వరగానే మనం స్టేట్ పిలుపు వరకు అంటే ఐక్యత ఐక్యత అన్నాం కాబట్టి మనందరం కూడా ఈ సమయంలో కూడా.
కేవలం వర్గీకరణ దృష్టిలో పెట్టుకునే మన ప్రాబ్లం ఏంటంటే రాజకీయంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నాం. చెందాలనే అంశం అందరికీ ఉంది కోరికలు, దాని పేరు మనకు తెలియడం లేదు. విద్యని అందించడం కోసం మన పిల్లలు బాగా చదివించుకుంటున్నాం, దానికి సూటి లేకుండా అయిపోతుంది మన పరిస్థితి. ఇప్పటికైనా సరే ఒక పెళ్లి చేస్తే 15 రోజుల్లో కబుర్లు పెట్టుకుంటాం, ఇందులో పుష్పం చేస్తే వారం రోజుల్లో కంప్లీట్ చేస్తాం. వర్గీకరణ వచ్చింది, దీనికి ఎన్ని రోజులు తీసుకున్నాము?
అన్యాయమే జరిగింది రాష్ట్ర విధానంలో ఇవ్వడం వల్ల. అట్లా కాకుండా రాష్ట్ర రాజధానిగా పిలువబడుతున్న విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి రెల్లి జాతి వారందరూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు రెల్లి వాళ్ళందరూ కలిసి ఈ 5% సాధించడానికి ఖచ్చితంగా ఇది అసెంబ్లీలో తీర్మానం జరగాలి. కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 160 మంది ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా మన రెల్లీల యొక్క సారాంశాన్ని మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ వినతి పత్రం ద్వారా ప్రతి రెల్లీకి అందజేసి అసెంబ్లీలో తీర్మానంలో ఖచ్చితంగా 5% రెల్లీలకు 5% రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని.
అయితే నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, రాజ్యాధికారం లేని జాతులు మనుగడ సాగించలేవు అన్నారు. అంటే మన గోడు వినిపించాలంటే చట్టసభల్లో మనం మాట్లాడాలి. ఈ భూమి బిడ్డల మీద మనం మన దేశం కోసం కానీ మన సమస్యల కోసం కానీ మన చట్టసభల్లో మాట్లాడాలంటే మనకి రాజ్యాధికారం కావాలి. మరి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయింది. మనలో ఎంతమంది మరి చట్టసభల్లో ఉన్నారు? మరి మిగతా కమ్యూనిటీస్లో మన మాల మాదిగ సోదరుల్లో సోదరి మనులు కూడా మరి రాజ్యాధికారం చేపట్టి మరి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. మరి మనం ఇంకా వెనుకబడిపోయి ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ రిజర్వేషన్ల అనే అంశం వెనుకబడితనానికి గాను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విద్య ఉద్యోగ అనే అంశంపై కరెక్ట్ మనం చట్టసభలకి వెళ్ళగలుగుతాం. ప్రస్తుతం మన పరిస్థితి ఎలా ఉంది?
ముందున్న అప్పర్ కమ్యూనిటీస్ మాలా మాదిగ కమ్యూనిటీలు మనకి ఏ రోజు న్యాయం చేయలేదు. రీసెంట్ గా జరిగిన యూట్యూబ్ లో చూశాను, ఎంపీ హర్షకుమార్ గారు మాదిగలు 30 సంవత్సరాల పోరాట ఫలితంతోనే మనం అంతా ఆ చరిత్ర అంతా మనం చిన్నపిల్లల దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. మన పెద్దలందరూ కూడా చేసిన ఈ విజయం 1998లో జరిగిన వర్గీకరణ మీకు అందరికీ తెలియని సబ్జెక్ట్ కాదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఆ 1% మనకి ఇచ్చిన దాంట్లో రామచంద్రరాజు కమిషన్ లోని 12 ఉపకులాలను కలిపి భాషా ప్రాతిపదికం మీద మన భాషకి లిపి లేదు. ఎందుకంటే మనం దేశీ ఒరిస్సా మాట్లాడే లాంగ్వేజ్ మనది. చిన్న చిన్న తేడాలు ఉంటాయి. తెలంగాణ ఒక అది తెలుగే, తెలంగాణ తెలుగే, శ్రీకాకుళం తెలుగే, రాయలసీమ తెలుగే. ఆ యొక్క చిన్న చిన్న లాంగ్వేజ్ లో తేడాతోనే మనం అంతమందిని మనల్ని జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ లో కలిపారు. కలిపింది ఆయన ఏం చేశారంటే అట్లీస్ట్ మన పెద్దల తనకు అభిప్రాయాన్ని ఏమీ కాకుండా బుట్టలో పెట్టేశారు. అది ఈ రిజర్వేషన్ కరెక్ట్ గా లేదు అనేది జనరల్ చేస్తుంటే బాగుండు. ఆ రోస్టర్ విధానంలో చేయడం వల్ల ఆడపిల్లలకి కొంతవరకు న్యాయం జరిగింది, కానీ మగపిల్లలు చాలా మంది అన్యాయం అయిపోయారు. మనకి రావాల్సిన బ్యాక్లాగ్ పోస్ట్ ఏదైతే ఉందో అది మనకే చెందాలి, కానీ మన సోదరులు ఆల్రెడీ బాగా డెవలప్ అయిన మాలమాదిగలకి అది చెందింది. ఈ విషయం మీద మనం అప్పట్లో చాలా మటుకు బాధపడ్డాం. ఇక 5% అడుగుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే సామాజిక న్యాయం మనకు జరగలేదు అని ఒకే ఒక సిద్ధాంతం మీద మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే జనాభా లెక్కల ప్రకారంగా మనం మా ఇంటి దగ్గర విజయ్ కుమార్ మాస్టర్ గారు పెట్టిన 16 లక్షల, వాళ్ళు చెప్పే లెక్క ఏంటంటే 16 లక్షల పైచిలుకు మన వాళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్నారు. రండి సార్ ముందుకు వచ్చి.
हम 5% కావాలి ఎట్ట తొందర नहीं సరా జంతర్ మధ్య ఢిల్లీ వరకు జమ్మా సార్ జమ్మా సార్ పోయినా పిఎం గారికి ఎవరు సార్ సే క్యాపిటల్ పర్సన్ కేచ మిత్ర సీఎం గారు కొత్త క్యాపిటల్ పర్సన్ కేచ సరే నియమా సార్ ఆమె కూడా అడుగు ముందుకు పెంచలేను ఆమె పోరాటం ఆగినా సార్ అది కొత్తలేంచో గుడి చేసి వైపు అన్నా సార్ ఆమెకు నాయకుడు కావాలి సే నాయకుడు కేసు మిత్ర ఆ నాయకుడు కొత్తగా ఆమె రెల్లీలకు న్యాయం జరిగిమా సార్ ఆమె నాయకుడు ర్యాలీ కమ్మేసే ర్యాలీ కేతమసుకునే ట్రాఫిక్ ఆగిమా సార్ సాత్ అమ్మా సార్ సడ మీకు జై భీమ్ జై రెల్లి.
అలాగే ఉన్నాం మనం. ఎప్పుడు మారుతాం? ఇప్పుడు ఒకరు నాయకత్వం కావాలి అంటున్నారు. ఇప్పుడు కళ్యాణ్ గారు, కళ్యాణ్ అంకుల్ నాకు అంకుల్ అవుతారు మాయ. ఆగండి ఆగండి అంటే ఎవరు వినట్లేదు. ఎవరు వినడానికి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము చెప్పండి? 1% నుండి 5% మాట్లాడుతున్నారు అందరూ. 1% ఎంతమంది అవైల్ చేసుకున్నారు చెప్పండి? మీరు కానీ మీ పిల్లలు కానీ ఎంతమంది అవైల్ చేసుకున్నారు? ఫీమేల్ కోటాకి వెళ్ళిపోయింది అన్నారు. తర్వాత 5% అనుకుంటున్నాము. దేని మీద మనం 5% ఫైట్ చేయాలి అసలు దేనికి చెప్పండి? అందరూ 5% 5% అంటున్నారు, వాయిస్ రేస్ చేస్తున్నారు.
రెండో పాయింట్, మేము ప్రతి ఒక్కరు మా కొట్టం గారు చెప్పినట్టు నాలుగు దిక్కులు నాలుగు కథలు ఉన్నారు మాకు. ఒక పక్క పూర్ణచంద్రరావు, ఒక పక్క ఇస్పాల్ వెంకటేశ్వరరావు చెప్పారు కదా, రాజమండ్రి, ఒక పక్క విజయనగరం, ఒక పక్క శ్రీకాకుళం, అలాగా వెంకటేశ్వరం. కానీ చెప్తున్నాను, ఒకే ఇంజిన్ వెనకాల వెళ్దాం అంతే తప్ప ఇంజిన్ నడిపిస్తున్న బోగిలన్నీ తప్పిపోయి వెళ్ళిపోతున్నాయి. లాస్ట్ వరకు ఒక నీకు ఒక ఇంజినే. కనుక దయచేసి మీరు అందరూ ఆలోచించండి. 5% కావాలంటే అందరూ కావాలి, కనీసం ఉంటేనే జరుగుతుంది. నేను పూర్ణచంద్రరావు వెనకాల వెళ్తాను, కొంతమంది బండి సురేంద్రరావు వెనకాల వెళ్తాను, కొంతమంది ఆనంద్ వెనకాల వెళ్తాను. ఎందుకంటే ఏదో ఒక 2000 మంది తీసుకురండి మీరు అన్నారు. ఎక్కడ తీయగలను మేము, ఎక్కడ చూపించగలం వాళ్ళకి? ఇప్పుడు మా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మేము నడుస్తూ వెళ్దామంటే వస్తారా ఒక్కరు? నడుస్తూ నడుస్తూ మధ్యలో వెళ్ళిపోతారు. ముందు ముఖ్యంగా ఐక్యత, ఐక్యత అనేది చేయండి దయచేసి. మేము ఒక లోగో అనేది పెట్టండి, ప్రతి కారు మీద, మా ప్రతి బైక్ మీద పెట్టుకుంటాం మేము. లోగో మేము పెట్టండి ఒకటి దయచేసి. మీ పెద్దలందరూ ఉన్నారు కదా, ఒక లోగో తయారు చేయండి. ఈ లోగో అనేది
డౌన్ చేసావా? అయితే ఈ మధ్య సుప్రీంకోర్టు మనకేదో అధికారి వర్గీకరణ అధికారి ఇచ్చారు కాబట్టి మా రెల్లీలకి ఎస్సీ అనగానే మాలా మాదిగే, కానీ రెల్లీలు ఎవ్వరు గుర్తించట్లేదు. అందుకు మాకు లాస్ట్ టైం కూడా 1% ఇచ్చారు. ఆ పర్సెంట్ కూడా మనకి వేస్టే. దానివల్ల మేము ఎవ్వరు ఉపయోగపడలేదు. ఈసారి కూడా 1% ఇస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. కనీసం మాకు 5-6% ఇవ్వాల్సింది మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము ఆర్థికంగా రాజకీయంగా అన్ని చాలా వెనుకబడి ఉన్నాం. మేము సామాజికంగా చూసే మాది వృత్తిపరంగా పళ్ళు అది అమ్ముకుంటూ రోడ్డు పక్కన కూర్చొని పళ్ళు అమ్ముకుంటుంటాం మేము. తర్వాత మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తుంటాం.
కొంచెం పైకి పెట్టరా
అటువంటి వాళ్ళు మనకు గుర్తించగల గవర్నమెంట్ గుర్తించకపోవడం మనకంతా చాలా బాధాకరంగా ఉంది.
వధు.
పాత రోజుల్లో మనకి 1,30,000 అన్నారు ఉషా మెహ్రా కమిషనర్, కానీ ఇప్పుడు మనకి ఈ 2-3 లక్షల వరకు ఉన్నాం మేము, 6 లక్షల 5 లక్షల వరకు ఉన్నాం మేము. దయచేసి అందుకు మా యొక్క ఇప్పుడు మా పిల్లలు బాగా ఇంజనీరింగ్ అన్నీ బాగా చదువుకున్నారు. మాకు ఆర్థికంగానే రాజకీయంగానే మాకు ఏదైనా మార్గం చూపించగా కోరుతున్నాం. ఈ వర్గీకరణ 1% మాకు వద్దు, లేదా ఎస్టీలో కలిపేయండి, మాకు ఎస్టీలో కలిపేయండి, లేదా మాకు ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వండి. మాకు ప్యాకేజ్ ఇస్తే మా భవిష్యత్తు బాగుంటుంది. మేము గవర్నమెంట్కి, ప్రియమైన గవర్నమెంట్కి నేను కోరుకుంటున్నాం. మేము అందరి తరపున మేము కోరుకునేది అదే. ఎస్ కళ్యాణమునే రిటైర్మెంట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని.
Deputy chief medical officer.
ఆగండి సార్, ఆగండి, మీకు చెప్తాను. ఓకే.
నేను doctor Adams, deputy chief medical officer, retired, Visakhapatnam port trust. నేను వర్గీకరణ విషయంలో గత 30 సంవత్సరాలుగా కృష్ణమాదిగతో కలిసి వర్గీకరణ చేయాలి అని చెప్పి పోరాడిన వాళ్ళలో నేను కూడా ఉన్నాను. రెల్లీల తరఫున వర్గీకరణ ఎందుకు చేయాలంటే, ఎస్సీ అంటే హోమోజీనియస్ కాదు, హెట్రోజీనియస్. హెట్రోజీనియస్ అంటే వైవిధ్యమైన కులాలు ఉన్నాయి ఎస్సీల్లో. మాల వేరు, మాదిగ వేరు, రెల్లి వేరు, ఆదిఆంధ్ర వేరు. There heterogeneous.
పైకి పెట్టరా కొంచెం.
సో వాళ్ళకి ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ కూడా వాళ్ళ వాళ్ళ జనాభా ప్రాతిపదికన
ఒక చేయి పెట్టే, ఒక చేయి పెట్టు చాలు.
కాకుండా వాళ్ళ పేదరికం చూసి, వాళ్ళ మరి వెనుకబాటుతనం చూసి రిజర్వేషన్స్ ఇవ్వాలి. మరి జనాభా తక్కువ అని చెప్పేసి రిజర్వేషన్ తగ్గిస్తారు కాదు. అందరికంటే పేదవాళ్ళు రెల్లీలు, అందరికంటే వెనుకబడిపోయిన వారు రెల్లీలు. సో వాళ్ళకి అయ్యా అయ్యా శాతం పెంచి, రిజర్వేషన్ శాతం పెంచి వాళ్ళకి న్యాయం చేయాలి. అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఒకడు వికలాంగుడు, వాడి గురించి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి డిమాండ్ అదే చేస్తాను.
డిమాండ్స్ చెప్పండి సార్, మీకు ఏం కావాలి?
ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి వాడు బాగు చేస్తాం. తత్మా ముగ్గురు నుంచి కొంచెం కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా తీసి వాడికి ఖర్చు పెడతాం. అలాగా అందరికంటే మెరుగుపడ్డ రెల్లి కాబట్టి రెల్లీలకు ఇవ్వాలి, ఎక్కువ ఎక్కువ శాతం ఇవ్వాలి. రెండోది, పంజాబ్లో చాలా రాష్ట్రాల్లో ఇచ్చినట్టు వర్గీకరణ అనేది ఏ బి గ్రూపులు రెండే ఉండాలి. మాదిగా రెల్లి ఒక గ్రూపు, మాల
ఒక గ్రూపు, నాలుగు కులాలు ఒక గ్రూపు.
ఆది ఆది ఒక గ్రూపు, రెండు కులాలు ఉంటే అప్పుడు రెల్లీకి న్యాయం జరుగుతుంది. అప్పుడే రెల్లీకి న్యాయం జరుగుతుంది.
అంటే ఈరోజు మాలలు మాదిగలు మరి అనేక రంగాల్లో వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు. మరి ఈరోజు రెల్లీలు బాగా వెనకబడిపోయి ఉన్నారు. రెల్లీలకి కనీసం 5% అయినా సరే ఇవ్వాలని చెప్పేసి బాబు గారి ఏంటి మరి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. ఈరోజు రెల్లీల పరిస్థితి ఎలాగుందంటే అప్పుడు నుండి ఇప్పుడు దాకా రెల్లీలు వెనకబడే ఉన్నారు తప్ప పెద్దగా అభివృద్ధి లేదు. దయచేసి బాబు గారికి కూడా చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టుకుని చెప్తున్నా, అయ్యా మాకు రెల్లీలకు కూడా అన్ని అవకాశాలు కల్పించమని చెప్పేసి కోరుకుంటూ సెలవు.